ఆ, ఈ టెంపుల్ గురించి కొంచెం ఆ, ఒక క్లుప్తంగా వివరించండి.
క్లుప్తంగా వివరించండి.
ఇది నరసింహస్వామి ఏరియా.
దగ్గరికి
ఉమ్.
దీన్ని ఇక్కడ వాళ్ళు గండి అని పిలుస్తారు.
అంకుల్ ఒక్కరికి
ఆహా.
గండి నరసింహస్వామి అని ఇది ఇక్కడ దేవుడు గండి నరసింహస్వామి.
ఓకే.
నరసింహస్వామి ఇక్కడ అగస్త్య మహర్షి కాలంలో ఉండింది.
ఉమ్.
అగస్త్య మహర్షి ఇక్కడ తపస్సు చేసిన తర్వాత ఇక్కడ మా ఒక అగ్గి మాదిరలా వచ్చింది. ఇక్కడ ఏముంది అని తపస్సు చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళకి తెలిసింది ఇక్కడ నరసింహస్వామి ఉన్నారు అని.
ఓకే.
శిలారూపంలో ఉన్నది, ఆకారం లేదు.
ఓకే. ఓకే.
అహోబిలంలో ఎట్లా ఉందో అదే మాదిరిగా ఉంది శిలా విగ్రహము.
అవును. ఓకే. ఓకే.
ఇక్కడ నా పౌర్ణిమ రోజు ఎప్పుడో హోలీ పండగ, హోలీ పండగ రోజు తిరునాళ్ళు, తర్వాత నరసింహ జయంతి అప్పుడు చేస్తారు.
ఉమ్. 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 చేస్తారు. ఉమ్.
పది రోజులు నా హోలీ పండగ రోజులు, అప్పుడు నా ఏడు రోజులు మా నా కంకణం కట్టుకొని ఇక్కడ అన్న అన్ని తిరునాళ్ళు ఏమైనా ఉందో రథోత్సవం జరుగుతుంది.
ఉమ్. అదే. ఉమ్. ఓకే.
శ్రావణ మాసంలో నాలుగు శ నాలుగు శనివారాలు ఎక్కువ వస్తుంటారు.
ఉమ్.
ఇక్కడ విశేషం అంటే మంగళవారము శనివారము ఇక్కడ దేవుడి వారం అంటే ఇక్కడ నమ్మారు జనమంతా.
ఉమ్. ఉమ్. హుహు.
తర్వాత కళ్యాణోత్సవం రెండు సార్లు రెండు సార్లు రెండు తూర్లు జరుగుతుంది.
హుహు.
ఒకటి నరసింహ జయంతి ఒకటి, ఇంకొకటి ఆ నా రథోత్సవ మరున ఫస్ట్ రోజు, రెండు రోజులు.
హ్మ్. హుహు. హ్మ్.
మిక్క ఎవరన్నా వస్తే అక్కడ చేపిస్తారు.
హుహు. ఓకే.
ఇందాక చెప్పారు కదా స్వామివారు స్వప్నంలోకి వచ్చి ఇలా చెప్పారు అని.
ఇంకొకటి ఒక ఆ స్వామి కుడి పక్కన ఒక విగ్రహం ఉంది, లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ నీళ్ళలో దొరికింది. స్వప్నంలో నేను ఇక్కడ ఉన్నాను, దీన్ని ప్రతిష్టాపన చేయని ఒక రాజులకి చెప్పిన తర్వాత ఇక్కడ అన్నీ చూసుకునేది ఘోర్పడే వంశస్థులు. ఇవన్నీ ఘోర్పడే వంశస్థులు. ఇది ఏ ఏ దీనికి లేదు, గవర్నమెంట్కి చేరలేదు. ఇది స్మయర్ కంపెనీలో జరుగుతుంది.
అదే. అదే.
కుమారస్వామి ఇట్లా ఒక పదహైదు గుడిలు ఉన్నాయి, అవన్నీ స్మై స్మయర్ అండర్లో ఉన్నాయి.
ఓకే. అండర్. ఆ! ఓకే.
వాళ్ళ వాళ్ళే అన్నీ చూసుకుంటారు.
ఓకే.
ఈ పక్కనున్నది ఏరా లేకపోతే ఏమన్నా కొండల్లోంచి వచ్చే వాటరా?
లేదండి, ఇది
జలపాతం.
జలపాతం కాదు, వాన వచ్చిన తర్వాత వస్తుంది కదా, అదే నీళ్ళు అంతే.
వస్తే వాటర్ అంతే, ఇంకేం మ్,
అంతే అంతే,
ఓకే.
నది కానీ ఏమీ లేదు.
ఏం లేదు ఏం లేదు.
అది
ఇదే నారిహల్లికి అక్కడ డ్యామ్ కట్టినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నీళ్ళే అక్కడ పోయి సేకరణ అవుతుంది.
అక్కడ పోయి ఓకే.
ఓకే.
ధన్య ధన్యవాదాలు మీరు ఇంత బాగా మాకు చక్కగా వివరించినందుకు.
నారిహళ్ళ డ్యామ్. మంచిదమ్మా, మంచిదమ్మా.